హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. Welcome to our channel ప్రతిరోజు vlogs. మీరు అందరూ ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, అందులో మేము కూడా ఉండాలి. నా పేరు USHA. ఇవాళ మా ఇంట్లో ఎన్ని కూరలు వండానో మర్చిపోయి, ఇవాళ మా ఇంట్లో కూరల పండగ తెలుసా? ఎన్ని కూరలు వండానో ఒకసారి చూద్దాం. చూడండి, ఎల్లో బంగాళదుంప మా అమ్మాయి పేరు పెట్టిందని చెప్పాను ఇంతకుముందే. చక్కగా ఇది ఉడికిపోతుంది, అయిపోయింది కూడా. అన్నం అయితే ఇప్పుడే వంచానండి, మగ్గిపోతా ఉంది. చూడండి, దొండకాయ ఫ్రై ఎన్ని రోజులైందో, చాలాసేపు వేపాలని చెప్పి ఈ మధ్యకాలం అసలు వండలేదు. అర కేజీ తీసుకొస్తే చూసారుగా, ఈ మాత్రం అయ్యింది. ఇంకా నా కోసం బెల్లం వేసి చేసిన వంకాయ దప్పళం చాలా బాగుంటుందండి, తీతీగా పుల్ల పుల్లగా. ఇంకా ఇన్ని ఉన్నప్పుడు పెరుగు లేకపోతే ఎలాగా? చూసారుగా, ఈ పెరుగు కూడా రెడీగా ఉంది. ఇంతకీ ఇన్ని కూరలు ఎందుకు వండాను అనుకుంటున్నారా? వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి. ఏం వండాను, ఎలా వండాను అనేది మీరు చూస్తూనే ఉండండి. ఇంకా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends. Vlog అయితే కంటిన్యూ అవుతుందండి, చూస్తూనే ఉండండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ప్రతిరోజు వ్లాగ్స్ని కాస్త ముందుకు తీసుకెళ్తారని నేను ఆశిస్తున్నాను. వాచ్ అవర్స్ చాలా తక్కువ వస్తున్నాయి, లైక్స్ కూడా చాలా తక్కువ వస్తున్నాయి. ప్లీజ్ క్లిక్ చేసిన వాళ్ళందరూ ఒక్క లైక్ అయితే ఇవ్వండి. కొంచెం చిన్నగా ఇప్పుడే స్టార్ట్ చేసిన వాళ్ళని కాస్త ఎంకరేజ్ చేస్తే కాస్త ముందుకెళ్ళడానికి మీ వంతు సహాయం చేసినట్లయితే అనమాట. ఎంతగా రిక్వెస్ట్ చేస్తున్నానని అస్సలేమనుకోవద్దు, ఎందుకంటే మీరే కాబట్టి మాకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాల్సిందే. అందుకని మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా చూడండి, నేను షాప్ నుంచి వస్తా వస్తా ఇన్ని కూరగాయలు అయితే తీసుకొచ్చాను. ఎందుకు ఇవన్నీ తీసుకొచ్చానా అనుకుంటే, రేపొద్దున మీకు అందరికీ తెలుసు కదా 4వ తారీఖు ఏంటో. ఇంకా ఆ రోజున అందరూ షాప్స్ ఉండవు, ఏదైనా కావాలంటే ముందుగానే తెచ్చుకోవాలనేసి అందరూ చెప్తా ఉన్నారన్నమాట. పాలు, పెరుగు, కూరగాయలు, ఇంక ఇతర ఇతర సరుకులు ఏవైనా సరే రేపు పొద్దున షాప్స్ ఉండవు, ముందు రోజే తెచ్చిపెట్టుకోవాలనేసి అంటున్నారని, జ్యూస్ తాగడానికి వచ్చిన వాళ్ళు చెప్పుకుంటున్నారని నేను వస్తా షాప్ నుంచి నేను వస్తా వస్తా సాయంత్రం పూట కూరగాయలు తీసుకొచ్చాను అనమాట. కూరగాయలు తెచ్చి తీసుకురాగానే మా పిల్లల్ని అడిగేశాను, నాన్న మీకు చెప్పండి ఏం కూర వండాను, ఇక్కడున్న వాటిల్లో నేను తీసుకొచ్చిన కూరగాయల్లో మీకు ఏది ఇష్టమో చెప్తే నేను అదే వండుతాను అంటే మా పిల్లలు తలా ఒకటి చెప్పారండి. నాకు ఇది ఇష్టం, నాకు అది ఇష్టం అని తలా ఒకటి చెప్పారు. ఏదైనా ఒక్కటి చెప్పండి అంటే కాదు, నేను ఇది తిన్ను, నాకు అది కావాలనేసి ఎవరి వంతు వాళ్ళు చెప్పారనమాట. ఇంకా పిల్లలు అడిగారు, మనం చేయకపోతే ఎలాగండి, వాళ్ళ కోసమే కదా ఇంత కష్టపడతా ఉన్నాము, వాళ్ళకి శుభ్రంగా పెట్టుకోవడానికే కదా. మనం కాస్ట్లీ ఫుడ్ పెట్టుకోలేకపోయినా మన చేతిలో ఉన్నంత వరకు మంచిగా వంట చేసి పెట్టుకుంటే ఎంతో తృప్తిగా ఉంటుంది. పిల్లలు కడుపు నిండా తింటే అంతకు మించిన ఆనందం తల్లిదండ్రులకు ఇంకేముంటుంది చెప్పండి.
ఇప్పటి వరకు పనిచేసి వచ్చినా కూడా పిల్లలకి వచ్చి రాగానే పిల్లలు ఆకలి అంటూ ఉంటే నా కష్టం అంతా మర్చిపోయి వాళ్ళ కోసం నేను ఇప్పుడు మళ్ళీ ఇన్ని రకాల కూరలు వండాను. చూసారుగా, ఒక పక్క బంగాళదుంప, దొండకాయ ఫ్రై. దొండకాయ ఫ్రై అంటే అవి కోయటమే సరిపోద్ది. ఇప్పుడు నేను వీటిని చూసారు కదా, కోసేటప్పుడు దాన్ని ఏమంటారో ఇట్లాగా క్రష్ చేసేది, దాంతో కోసాను అనమాట దొండకాయలు. మిగతాయి మాత్రం కత్తిపడితోనే కోసాను. దొండకాయలు వండకపోవడానికి ఈ మధ్యకాలంలో ఇదేనండి కారణం. ఎక్కువసేపు కొయ్యాలి, ఎక్కువసేపు వండాలి, నూనె ఎక్కువ పడుతుంది, ఇవన్నీ కారణం అనమాట. ఇంకా ఇలా అయితే కోసి పెట్టేశాం కదా. ఇంకా ఈలోపు బియ్యం కూడా కడిగి పెట్టేస్తే నానతా ఉంటాయి అనేసి ఒక 2 డబ్బాలు బియ్యం అయితే పోసానండి. కాస్త కడిగి పెట్టేస్తే ఈలోపు నానితే అన్నం చక్కగా పొడి పొడిలాడుతూ బాగుంటుంది అనమాట. అన్నీ వేడివేడిగా రెడీ అయిపోతూ ఉన్నాయి. భోజనాల్లో వంటల్లాగా వండుతున్నాను కదా, ఏంటి ఇన్ని కూరలు వండుతున్నాను నాకే ఆశ్చర్యంగా ఉంది. కానీ తప్పదు, మా పిల్లల కోసం ఇవన్నీ చేయక తప్పదనమాట. ఎవరి పిల్లలైనా మనం చేసుకునేది పని చేసినా వంట చేసినా ఏ కష్టం చేసినా పిల్లల కోసమే కదా. వాళ్ళు శుభ్రంగా తిని ఆరోగ్యంగా ఉంటే మనకు అంతకు మించిన భాగ్యం ఏముంటుంది. ఇంకో పక్క దొండకాయలు అయిపోతూ ఉంది, ఇంకో పక్కన బంగాళదుంపలు కూడా పొయ్యి మీద వేసేసాను. చూడండి, ఉల్లిపాయలు బాగా వేగిపోయినాయి. తర్వాత మిక్సీలో పట్టిన పచ్చి మసాలాలను కూడా వేసేసి వేపేసి తర్వాత ఉడకబెట్టిన బంగాళదుంపలు వేసి కలిపేస్తున్నాను అనమాట. ఒక్కసారి ఒక 4 తిప్పులు తిప్పుకున్న తర్వాత కాస్త కారం వేసి ఇంకా లాస్ట్లో పొడి మసాలా వేసి దింపేసేదే. అందరూ వండుకునే కూరలే, కానీ ఎవరి కూరలు వాళ్ళకి స్పెషల్ అండి. మా అబ్బాయి అయితే వంట చేయలేదు ఇంకా చేస్తున్నావా లేదని ఓ గొడవ చేస్తూ ఉన్నాడు, అయిపోయిందా అయిపోయిందా అని. ఇంకా అన్నం అయితే ఉడకలేదు, కూరలు అయిపోతూ ఉన్నాయి. ఈ 2 కూరలు అయిపోతే ఇంకా వంకాయలు కోసి పులుసు చేసేస్తాను అనమాట లాస్ట్లో నా కోసం. ఆ వంకాయ కూర నా కోసమేలేండి, మా ఇంట్లో పెద్దగా ఎవరు తినరు. వంకాయ పులుసు మాత్రం నా కోసం నేను చేసుకుంటున్నాను. చూడండి, లాస్ట్లో పెట్టేశాను అనమాట. పిల్లలకి వండేది మాత్రం ముందే వండేసాను. ఇంక లాస్ట్లో క్లైమాక్స్లో వంకాయలు అనమాట. చక్కగా ఉప్పు నీళ్ళలో వేసి 2 సార్లు కడిగేసి మళ్ళీ మంచినీళ్ళు పోసి ఇలా అయితే పెట్టేశాను. కూర ఇంకా స్టార్ట్ చేసేద్దాము. 2 కూరలు రెడీ అయిపోయినాయి. అన్నం కూడా ఒక పక్కన ఉడికిపోతూ ఉందండి. ఇంకా కారం వేసి దొండకాయలు దింపేసేద్దాము. ఆల్రెడీ బంగాళదుంపలు ఉడికిపోయిందండి. ఇంతకీ మీరేం కూర వండుకున్నారో ఒక్క చిన్న కామెంట్ చేయండి. నేను వండిన ఈ కూరల్లో మీకు ఏ కూర అయితే నచ్చిందో ఒక్క కామెంట్ చేసి చెప్తే ఇంకా హ్యాపీ అనమాట. ఏ కూర నేను బాగా వండాను అని మీకు అనిపించిందో నాకు కూడా తెలిస్తే కొంచెం మోటివేషన్లా ఉంటుందన్నమాట నేను వీడియోస్ చేయడానికి. బయటికి వెళ్ళి వీడియోస్ చేసేంత మాకు అవకాశం లేదండి. నేను ఇంట్లో మేము పనికి వెళ్ళి పొద్దున ఉదయం 9ంటికి పనికి వెళ్తే 6:30 7 అవుతుంది ఇంటికి వచ్చేసరికి. మళ్ళీ వచ్చిన దగ్గర నుంచి చూసారుగా కూరలు వండాలి ఇంట్లో. పిల్లలు కాస్త పెద్ద అయినా కూడా వాళ్ళకి అన్నం కూరలు వండడం పెద్దగా రాదు. బాగా వండరేమో నన్న ఉద్దేశంతో కూరలు చెడిపోతాయేమోనని నేనే వంట పని వాళ్ళకి అప్పచెప్పనమాట. వాళ్ళ చదువులు వాళ్ళకే సరిపోతున్నాయి.
ఇంకా నాకేం హెల్ప్ చేస్తారు చెప్పండి. ఈ బ్యాగులు మోసుకొని వచ్చి అలసిపోతూ ఉన్నారు పిల్లలు, నీరసం అయిపోతూ ఉన్నారు. ఇంకా వాళ్ళని చూసి నేను ఇంకా పని చేయలేను మీరే చేయండి అంటే ఇంకా వాళ్ళు ఇంకా బాధపడతారనమాట. అందుకని ఎంత కష్టమైనా నేనే భరించుకుంటున్నాను. ప్రతి ఒక్క ఇంట్లో పనికి వెళ్ళొచ్చిన తల్లికి ఇదంతా తప్పదు. ఇంటికి రాగానే మళ్ళీ ఇంటి నిండా చాకరీ ఉంటే చాలా కష్టం అనిపించిద్ది. ఎంత కష్టమైనా పిల్లల్ని చూసుకోవాలి కాబట్టి ఆ కష్టాన్ని మరిచిపోయి, ఒక్క మాటలో చెప్పాలంటే దాన్ని వదిలేసి, కష్టం అనేదాన్ని అలా వదిలేసి మళ్ళీ రీఫ్రెష్ లాగా పని స్టార్ట్ చేసుకొని పిల్లల కోసం ఎంత కష్టమైనా ఎక్కడికి వెళ్ళాల్సి వచ్చినా ఏం తీసుకొచ్చి పెట్టాల్సి వచ్చినా కూడా తల్లిదండ్రులు రెడీగా ఉంటారనమాట. పిల్లలు తప్ప ఇంకా మనకి మరో ప్రపంచం ఉండదు కాబట్టి, పిల్లల కోసమే బ్రతుకుతున్నాం కాబట్టి ఇవన్నీ మనకు తప్పదు. ఇంకా మా కూరలు అయితే రెడీ అయిపోతూ ఉన్నాయి కదా, చూసారుగా. వంకాయ పులుసు, బంగాళదుంప ఇగురు, దొండకాయ ఫ్రై, 3 కూరలు చేశాను. చల్లగా పెరుగు కూడా రెడీగా ఉందండి. ఇంకా వేడివేడిగా అన్నం కూడా మనకి మగ్గిపోతూ ఉంది పక్కన. ఇంకా నేను మా పిల్లలు బాగా తినేస్తాము. మా వారు 11ంటికి వస్తారు కదా, ఆయన కోసం అప్పడాలు వేయించి పెట్టేస్తాను. ఆయన నంజుడు లేకపోతే తినరండోయ్, ఆయనకు నంచుకోవడానికి కావాలి, మనకు అవన్నీ అవసరం లేదు. ఇంకా నేను అప్పడాలో ఆమ్లెట్ వేసి పెట్టేస్తానండి మా వారికి. మీరేం తిన్నారు కామెంట్ చేశారా? అయితే చేసేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దే. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఒక్క లైక్ ఇస్తే ఇంకా హ్యాపీ అనమాట. మనకు వచ్చేదే 5-6 లైక్స్, ఇంకా అసలు ఎక్కువ వస్తాయేమో ఈ వీడియోతో చూద్దాము ఎంతవరకు వెళ్ళగలమో, మీ చేతుల్లోనే ఉందన్నమాట మన ప్రతిరోజు vlogs. ఇంకంతేనండి, వీడియో అయితే అయిపోవచ్చింది. మా వంకాయ పులుసు కూడా రెడీ అయిపోతూ ఉంది. ఎంత బాగా తినేసానంటే చూసుకోండి మరి, మీరు చూడలేదులేండి, నేను తినేసాగా.